వీక్షకులందరికీ నమస్కారం. మేష రాశి వారికి 2024వ సంవత్సరం మార్చి నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మార్చి నెలలో అంటే పాల్గొన మాసంలో మారేటువంటి గ్రహాలు రెండే. మహా అయితే మిగతా గ్రహాలన్నీ నక్షత్రాలు మారచ్చేమో కానీ కేవలం కుజగ్రహం, రవిగ్రహం మాత్రమే తమ యొక్క స్థానాల్ని మారుస్తూ ఉన్నారు. అందులో భాగంగా కుజుడు మార్చి 15వ తారీఖు నాడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి సంచారం చేస్తారు. మార్చి 14వ తారీఖున ఒకరోజు ముందు రవిగ్రహం మీనరాశిలోకి ప్రయాణం చేస్తారు. ఈ రెండు గ్రహాలు, అలాగే గురుగ్రహం మేషరాశి యందు, శనేశ్వరుడు కుంభరాశి యందు, రాహుకేతువులు మీన కన్యారాశులు యందు సంచారం చేస్తూ ఉంటాయి. మాస ఫలితాలను మనం చెప్పేటప్పుడు ఈ గ్రహస్థితిని గుర్తుపెట్టుకోవాలి. మార్చి నెలలో మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలం ఉంటుంది. కారణం ఏంటి అంటే ఈ 14వ తారీఖు వరకు కూడా రవి యొక్క లాభస్థాన స్థితి చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటే, రవి వ్యయస్థానంలోకి వెళ్ళిన తర్వాత కుజుడు లాభస్థానంలోకి వస్తారు. అందువల్ల ఈ రవి కుజుల యొక్క బలం ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో, అందున మేషరాశి వారికి పంచమ లగ్నాధిపతులు అనగా రాస్యాధిపతి కుజుడు, పంచమాధిపతి రవి, రెండు కోణాధిపతులు ఎప్పుడైతే ఒక నెలలో యోగిస్తారో, వారితో పాటుగా శని యొక్క బలం ఉంటుందో ఈ మాసమంతా కూడా చాలా ఆనందదాయకంగా వెళ్తూ ఉంటుంది. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నది శాస్త్రం. అనగా లాభస్థానముందు కుజుడు కానీ రవి కానీ ఇలా పాపగ్రహాలు ఎప్పుడైతే ఈ ఉపచయ స్థానమైనటువంటి లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాయో అప్పుడు ఆ నెలలో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను మనం ఆశించవచ్చు. ఏ రకంగా? అర్ధంచ స్వకులాచార, అర్ధమనగా ధనము, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు కానీ ఆనందదాయకంగా ఉండేటువంటి సమయం కానీ ఈ మాసంలో మేషరాశి వారికి దొరుకుతుంది. అలాగే విదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, లేదా ఉద్యోగం చేయాలి, లేదా ఇప్పటికీ విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉండి అక్కడ స్థిరపడాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే మేషరాశి వారికి ఉన్నదో అది ఈ మాసంలో ఆ కోరికలన్నీ కూడా సఫలమవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. స్థిర నివాసం ఏర్పడడానికి, లేదా ఇక్కడ నుండి వేరే దేశానికి వెళ్ళాలి, లేదా ఇప్పటికే వేరే దేశాల్లో ఉండి మరొక ప్రాంతానికి వెళ్ళాలి అని చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఫలించడానికి అవకాశం ఉంటుంది.
అలాగే లాభస్థానగతే కుజే ధైర్యమేకాదశగతే కుజే అన్నది శాస్త్రం. లాభస్థానమందు కుజ సంచారం ఎప్పుడైతే ఉంటుందో ఒక రకమైనటువంటి ధైర్యం ఉంటుంది. ధైర్యం ఎప్పుడు ఉంటుంది జీవితంలో? ఆనందంగా ఉన్నప్పుడు, కుటుంబం అంతా కూడా సమిష్టిగా ఉన్నప్పుడు, అందరి యొక్క సహాయ సహకారాలు మనకి అందుతూ ఉన్నప్పుడు, ఆరోగ్యం చేతిలో ఉన్నప్పుడు, సంతానం అభివృద్ధి పదంలో ఉన్నప్పుడు, అలాగే గృహలాభము, ధనలాభము, ధాన్యలాభము, యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా మనకి సక్రమంగా వస్తూ ఉన్నప్పుడు మనకి ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యానికి కుజుడు కారణమవుతున్నారు కాబట్టి ఆ ధైర్యం ఇచ్చేటువంటి ప్రతి పని కూడా ఆ కుజగ్రహమే దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటారు. అలాగే కుజగ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు, నూతన గృహాన్ని కొనుగోలు చేయాలి అన్నా, లేదా స్థలాన్ని కొనుగోలు చేయాలి, లేదా స్థలాలు అమ్మకాలు కొనుగోలు ఇవి జాప్యంతో అనగా జరగకుండా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మేషరాశి వారందరికీ కూడా చక్కగా అవన్నీ కూడా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేకాక ఇంజను మోటార్స్కి సంబంధించినటువంటి ఫీల్డ్లు కానీ, లేదా కార్మికులు కర్షకులు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర స్పేర్ పార్ట్స్ వ్యాపారాలు కానీ, లేదా బిల్డింగ్ మెటీరియల్స్, ఐరను, అలాగే ఈ పనిముట్లకి సంబంధించి బాణాసంచాకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి మేషరాశి వారందరికీ ఇది కలిసి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, న్యాయస్థానాల్లో పనిచేసేటువంటి వారు, అలాగే కళాకారులు, వీళ్ళందరికీ కూడా ఈ మాసం అత్యద్భుతంగా ఉంటుంది అన్నది. అయితే ఈ మేషరాశి వారికే 20వ తారీఖు దాటిన తర్వాత నుండి కొంత స్థానచలనానికి కూడా అవకాశం ఉంటుంది. అనగా ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం, అది ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా వ్యాపార పరంగా కావచ్చు, లేదా మరి ఏ ఇతరత్ర కారణం వల్ల అయినా సరే కొంత ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అది ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడేటువంటి విషయం. రాహువు, రవి, బుధగ్రహం ఎప్పుడైతే మూడు కలిసి మనకి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారో ఆ సమయంలో దూరత్ర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. బంధుమూలకంగా కానీ మిత్రుల వల్ల కానీ ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి ఫలితాలు అన్నీ కూడా మనం మేషరాశి వారికి ఈ మార్చి నెలలో ఊహించవచ్చును. మొత్తం మీద ఈ మార్చి నెల మేషరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే అత్యద్భుతమైనటువంటి కాలంతో ఆనందదాయకంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అత్యద్భుతంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చును. అలాగే ఇవే ఫలితాలు ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి అన్వయమవుతూ ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా శుభకరంగా, జయకరంగా ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతతో పాటుగా కుటుంబ ఆర్థికాభివృద్ధిని, ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి కొంత అనుకూలమైనటువంటి కాలాన్ని కూడా ఇస్తుంది. మరింతగా ఈ మార్చి నెలలో మేషరాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చెయ్యాలి. జన్మగురుని యొక్క దోష పరిహారం కోసం ఈ మార్చి నెలలో 4 గురువారాలు కూడా శనగలను పంచిపెడుతూ ఉండడం, అలాగే స్నానం చేసేటప్పుడు స్నానం చేసినటువంటి తర్వాత దక్షిణామూర్తి యొక్క ఆరాధన తప్పనిసరిగా చేయడం, అలాగే కొంతమంది గురుబలం పెరగడానికి స్నానం చేసేటువంటి నీటిలో ఒక చిటికెడు పసుపు లేదా ఆవు పాల చుక్కను కూడా వేసుకుంటారు. దాని ద్వారా కూడా గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంతేకాక మాసంలో గురువారం వచ్చినప్పుడల్లా ఒంటిపూట భోజనం చేస్తూ దక్షిణామూర్తి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయడం ద్వారా కూడా ఈ మాసంలో మేషరాశి వారికి అత్యంత శుభ ఫలితాల్ని మనం ఆశించవచ్చును. వ్యయ రాహు యొక్క దోష పరిహారం కోసమై ఆదివారం నాడు ప్రత్యేకించి